నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. ఈరోజు మన ప్రధాన అంశం, త్వరలో తెలంగాణలో ఉప ఎన్నికలు రాబోతున్నాయా? ఎలక్షన్ వార్ మళ్ళీ మొదలవుతుందా? ఎలక్షన్ అయిపోయి మనకి ఎనిమిది నెలలు కాలేదు, మళ్ళీ ఎలక్షన్ వార్ మొదలవుతుందా తెలంగాణలో అంటే ఈ పరిణామాలన్నీ చూస్తూ ఉంటే నిజమే అనిపిస్తుంది. అంటే ఎందుకు ఎలక్షన్ రాబోతుంది అనేది నేను కొన్ని చాలా సింపుల్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. అయితే దానికంటే మొదట కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఎలక్షన్ ప్రచారంలో రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిర్రు? చాలా క్లియర్ కట్గా మేము పార్టీ ఫిరాయింపులకు వ్యతిరేకం అని చెప్పి చాలా క్లియర్ కట్గా చెప్పిర్రు. అంటే ఈ విషయాన్ని మా మాట్లాడితే దానికంటే ముందు మనం ఒకసారి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన వీడియో చూద్దాం ఒకసారి.
రాజీనామా చేయకుండా పార్టీ మారితే రాళ్లతో కొట్టండి, రాళ్లతో కొట్టి చంపండి. గ్రామాలలో అప్పుడప్పుడు చూస్తుంటాం, పిచ్చి కుక్కలు ఊర్లో స్వైర విహారం చేసి ప్రజల్ని కరిస్తే తరిమి తరిమి రాళ్లతో కొట్టేట్లయితే చంపుతారో వాళ్ళను రాళ్లతో కొట్టించే బాధ్యత నేను తీసుకుంటా, నేనే ముందలుంటా.
చూసిర్రు కదా మన ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వీడియో. అంటే ఈ వీడియో చూసిన తర్వాత ఈ ఈ అంశం మీద మాట్లాడితే కొంతమంది సడన్లీ ఏం చెప్తారంటే, గతంలో కేసీఆర్ గారు చేసిర్రు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేసిర్రు. చెప్పుడే కాదు, వేరే వాళ్ళు చెప్పుడే కాదు, స్వయంగా ముఖ్యమంత్రి గారే చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? అప్పుడు కేసీఆర్ గారు చేసిందే ఇప్పుడు మేము చేస్తున్నాం. అంటే కేసీఆర్ గారు చేసి చేసిర్రు కాబట్టి కేసీఆర్ గారిని ఇంటికి పంపించారు. ఇప్పుడు మీరు ఎట్లా చేస్తారు? మీరు చాలా క్లియర్గా ఎలక్షన్లో ఇప్పుడు మీరు చెప్పిన వీడియో విన్నారు కదా, మరి మీరు ఎట్లా మాట తప్పుతారు? ఎలక్షన్లో ఒకటి చెప్పి ఇప్పుడు మీరు ఎట్లా మాట తప్పుతారు? అయితే ఈ విషయం పైన మాట్లాడదాం, మనం లాస్ట్లో మాట్లాడదాం. అంతకంటే ముందు ఎలక్షన్ ఎందుకు రాబోతుంది తెలంగాణలో అన్న విషయాన్ని మనం మాట్లాడదాం. అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ BRS పార్టీ నుంచి కాంగ్రెస్కు ఒక పది మంది ఎమ్మెల్యేలు మారారు. పది మంది పార్టీ మారి ఎవరెవరు? దానం నాగేందర్ నాగేందర్ కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, తర్వాత అరెకపూడి గాంధీ, తర్వాత యాదయ్య, మైపాల్ రెడ్డి, డాక్టర్ సంజయ్, కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్. ఈ విధంగా పార్టీ ఫిరాయింపులకు పది మంది BRS పార్టీ నుంచి కాంగ్రెస్కు పోయారు. ఎట్లా పోయారు వీళ్ళు? ఒక పోకడ కూడా ఒకేసారి పోతలేరు. ఈరోజు ఒకరు, రేపొకరు, ఈ విధంగా పోతున్నారు. అంటే రాజ్యాంగంలో షెడ్యూల్ టెన్త్లో చాలా క్లియర్గా ఉంది. ఏమని? Two by third two by third అంటే పార్టీ ఫిరాయింపులలో పార్టీ ఫిరాయింపులలో టూ బై థర్డ్ ఎమ్మెల్యేలు కనుక పార్టీ ఫిరాయింపులకు పా పారితే అక్కడ మర్జ్ చేయొచ్చు. BRS ఎల్పీని BRS ఎల్పీని మర్జ్ చేయొచ్చు కాంగ్రెస్ పార్టీలో. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, రోజొకరు రోజొకరు జరుగుతుంది. అయితే ఆ లెక్కలు మనం మాట్లాడేటప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ BRS పార్టీలో BRS ఎమ్మెల్యేస్ ముప్పై తొమ్మిది మంది గెలిచిర్రు. మొన్న ఎలక్షన్లో ముప్పై తొమ్మిది మంది ఎలక్షన్లో గెలిచిర్రు. గెలిస్తే ఏమైంది, సరే ఒకరు ఒకరు చనిపోయినరు, మళ్ళీ ఎలక్షన్ వచ్చింది, కాంగ్రెస్ కైవసం చేసుకున్నారు. ఒకరు పోయిన తర్వాత ముప్పై ఎనిమిది మంది ఉన్నారు, ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. ముప్పై ఎనిమిది మందిలో ముప్పై ఎనిమిది మందిలో పది మంది జంప్ జంప్ అయ్యారు. ఎక్కడ? BRS పార్టీ నుంచి కాంగ్రెస్కి ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీకి పది మంది జంప్ అయ్యారు. పది మంది జంప్ అయితే ఏమైంది, ఇంకెంతమంది ఉన్నారు? ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. ఇంకా BRS పార్టీలో ఇంకా ఇరవై ఎనిమిది మంది ఉన్నారు కదా ఈ లెక్కలు చూస్తే. అయితే ఇక్కడ ఇక్కడ ఏం చెప్పాలి ప్రధానంగా అంటే, ఒకవేళ ఎలక్షన్ రావద్దు అంటే ఇరవై ఆరు మంది ఇరవై ఆరు మంది పార్టీ మారాలి. మారి స్పీకర్ గారికి మా ఎల్పీని విలీనం మర్జ్ చేయండి అని చెప్పేసి ఒక లెటర్ ఇవ్వాలి, ఒక లెటర్ ఇవ్వాలి స్పీకర్ గారికి. ఇరవై ఆరు మంది మారి, ఇక్కడ ఎంతమంది మారినరు? పది మంది మారినారు. ఈ పది మంది మారి ఎన్ని రోజులు అవుతుంది? దానం నాగేందర్ గారు మారి వంద రోజుల పైన అయిపోయింది, వంద రోజుల పైన అయిపోయింది. ఆర్టికల్ మన టెన్త్ షెడ్యూల్ ప్రకారం, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం మూడు నెలలు దాటితే స్పీకర్ గారు ఒకవేళ మూడు నెలల లోపల యాక్షన్ తీసుకోకుంటే సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం కోర్టుకు ప్రతిపక్షం వెళ్ళి కోర్టులో అడగవచ్చు, కోర్టులో పిటిషన్ వేయచ్చు. పిటిషన్ పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టు దానికి నేను చెప్తా ఒక ఎగ్జాంపుల్ కూడా మీకు చెప్తా. అయితే ఈ ఇరవై ఆరు మంది ఉన్నారు కదా, ఇరవై ఆరు మందిలో అంటే ఇంకెంతమందిగా బయటికి వెళ్ళాలి? పదహారు మంది బయటికి వెళ్ళాలి. ఇంకా పదహారు మంది బయటికి వెళ్ళాలి. మరి ప్రస్తుతం పదహారు మంది, ఇంకా పదహారు మంది బయటికి వెళ్ళే ఉందా? ఈ పదహారు మందిలో ఎవరెవరు ఉన్నారు? నేను కొన్ని పేర్లు చెప్తా. కోవలక్ష్మి కోవలక్ష్మి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, ఈ BRS పార్టీ ఎమ్మెల్యేల పేర్లు. ప్రశాంత్ రెడ్డి గారు, సంజయ్ సంజయ్ కల్వకుంట్ల గారు, గంగుల కమలాకర్ గారు, అనిల్ జాదవ్, కేటీఆర్ సిరి సిరిసిల్ల, కేసీఆర్ గారు ఉన్నారు, హరీష్ రావు గారు ఉన్నారు, సునీత లక్ష్మారెడ్డి గారు ఉన్నారు, చింత ప్రభా కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, మల్లారెడ్డి గారు ఉన్నారు, మర్రి జ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, ఆ తర్వాత వివేకానంద గౌడ్ ఉన్నాడు, తర్వాత బండారు లక్ష్మారెడ్డి గారు, మాదం మాదారం కృష్ణారెడ్డి గారు, సబితేందర్ రెడ్డి గారు, సుధీర్ రెడ్డి గారు, తర్వాత ముఠా గోపాల్ గారు, కాలే కాలేరు వెంకటేష్ వెంకటేష్ గారు, మాగంటి గోపినాథ్ గోపినాథ్ తలసాని శ్రీనివాస్ యాదవ్ విజయుడు, తర్వాత జగదీష్ రెడ్డి, పల్లా రాజేశ్వర రెడ్డి, కౌశిక్ రెడ్డి, పద్మారావు గౌడ్. ఇంకా ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు వీళ్ళు ఉన్నారు. నేను ఇప్పుడు ఏదైతే పేర్లు చెప్పినో ఈ పేర్లలో పకడ్బందీగా కేసీఆర్ గారి హ్యాండ్ కేసీఆర్ గారి దగ్గర ఉన్నారు వీళ్ళు. వీళ్ళు ఈ ఇరవై ఎనిమిది మందిలో ఏ ఒక్కరు పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి పోయే ఛాన్స్ అయితే కనిపిస్తలేదు. ఎందుకంటే పది మంది మారి చాలా రోజులు అవుతుంది, మళ్ళీ గ్యాప్ అయిపోయింది, పార్టీ జంపు జంపు జలానీలు మళ్ళీ గ్యాప్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు మారే ఛాన్స్ కనిపిస్తలేదు. అంటే ఇరవై ఆరు మంది సంఖ్య అయ్యేటట్లు లేరు. Party L P B R S party L P విలీనం చేద్దామని ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ఉండొచ్చు, అప్పుడు కేసీఆర్ గారు మమ్మల్ని చేసిండు, ఇప్పుడు నేను అదే గతి మళ్ళీ కే కేసీఆర్ గారికి పట్టిద్దామని రేవంత్ రెడ్డి గారికి ఉండొచ్చు, అది సహజమే ఉండొచ్చు. కానీ ఇప్పుడు అది జరుగుతలేదు, ఇప్పుడు ఇప్పుడు అది జరుగుతలేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ పది మంది ఎమ్మెల్యేలకు గండం గండం పొంచి ఉంది. గండం పొంచి ఉంది అంటే ఎలక్షన్కు ఎట్టి పరిస్థితుల్లో పోయే అవకాశం ఉంది. అయితే ఒకవేళ ఎలక్షన్కు పోతే ఎవరికి మేలు జరుగుతుంది? ఎవరికి మేలు జరుగుతుంది అంటే నిపుణుల ప్రకారం BRS పార్టీకే మేలు జరిగే అవకాశం ఉంది. BRS పార్టీకే ఈ పది మందికి ఎట్లా అంటే ఇప్పుడు జాయిన్ చేసుకునేటప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నాడు ఈ పది మందికి, అవును ఒకవేళ ఎలక్షన్ వస్తే మీకే నేను ఎమ్మెల్యే టికెట్ ఇస్తా, మళ్ళా ఎమ్మెల్యే టికెట్ మీకే ఇస్తా, మీకు ఎందుకు రండి అని చెప్పేసి వాళ్ళని తీసుకుంటున్నాడు. అయితే ఈ ఒకవేళ మరి వీళ్ళు గెలుస్తారా గెలవరా? ఎందుకంటే ఎందుకు గెలవరంటే కాంగ్రెస్ పార్టీ మీద ఇప్పటికీ వ్యతిరేకత వ్యతిరేకత వచ్చింది. ఆరు గ్యారెంటీలు లేవు, ఇప్పుడు రుణమాఫీ అంటున్నాడు, అది సగం సగమే కనిపిస్తున్నది. తర్వాత ఈ ఈ విధంగా వ్యతిరేకత వచ్చింది. ఈ వ్యతిరేకతని ఈ ఈ పది మంది ఎమ్మెల్యేల మీద చూపించే ప్రమాదం కనిపిస్తుంది. అది ఒకవేళ ఈ పది మంది BRS గెలిస్తే కాంగ్రెస్ పార్టీ కథ మళ్ళీ ఎక్కడ ఎక్కడ పోతుంది చూడండి రాష్ట్రంలో. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే ఇదే ఎగ్జాంపుల్ ఇదే ఎగ్జాంపుల్ చెప్తున్నా. మణిపూర్లో మణిపూర్లో కాంగ్ మణిపూర్లో కాంగ్రెస్ నుంచి శ్యామ్ కుమార్ అనే ఒక వ్యక్తి గెలిచిండు. ఏం చేసిండు ఆయన? బీజేపీకి పోయిండు, టు బీజేపీ బీజేపీకి పోయిండు. బీజేపీకి పోతే ఏం చేసారు కాంగ్రెస్ వాళ్ళు అక్కడ? కాంగ్రెస్ వాళ్ళు అక్కడ ఏం చేసారు? కోర్టుకు పోయారు. కోర్టుకు పోతే ఏం చేసి సుప్రీంకోర్టు తీర్పు ఏమి ఇచ్చింది? స్పీకర్కు ఆదేశం జారీ చేసింది. ఈ శ్యామ్ కుమార్ అనే వ్యక్తి పైన మీరు యాక్షన్ తీసుకోండి అంటే స్పీకర్ విత్ ఇన్ వన్ వీక్లో యాక్షన్ తీసుకున్నాడు. అక్కడ ఉప ఎన్నిక రాక తప్పలేదు అక్కడ. అదే సీన్ మన తెలంగాణలో మన తెలంగాణలో రిపీట్ అయ్యే ఛాన్స్ కనిపిస్తుంది. కాబట్టి ఈ పది మంది ఎలక్షన్ ఎట్టి పరిస్థితులు నియోజకవర్గాలలో ఎలక్షన్ జరిగే ప్రమాదం అయితే కనిపిస్తుంది. అయితే గతంలో కేసీఆర్ గారు కూడా పార్టీ చేసిండుగా. ఇప్పుడు ఈ వీడియోలో నా కొంతమంది అడుగుతారు, కేసీఆర్ గారు కూడా పార్టీ ఫిరాయింపులు పార్టీ ఫిరాయింపులు చేసిండు కదా అంటే, కేసీఆర్ గారు చేసిర్రు. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో బీఎస్పీ నుంచి ఇద్దరు వచ్చిర్రు, టీడీపీ నుంచి పదిహేను మంది గెలిస్తే పది మంది వచ్చిర్రు, కాంగ్రెస్ నుంచి పద్దెనిమిది మంది గెలిస్తే పన్నెండు మంది వచ్చిర్రు. వీళ్ళు ఎట్లొచ్చిర్రు? ఈ ఇప్పుడు వచ్చుతున్నట్టుగా ఈరోజు ఒకరు రేపు ఒకరు, లేకపోతే ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి కండువాలు కప్పలే. ఇప్పుడు కొత్త తెర పార్టీ ఫిరాయింపుల కొత్త విషయం తెర తీసి డైరెక్ట్ ముఖ్యమంత్రి గారు వెళ్ళి కండువాలు కప్పుతారు. కానీ కేసీఆర్ గారు అలా చేయలే. అప్పుడు ఒకటేసారి వీళ్ళంతా మర్జ్ అయిపోయి స్పీకర్ గారికి స్పీకర్ గారికి ఒక లెటర్ ఇచ్చి మేము ఎల్పీని మర్జ్ చేస్తున్నామంటే అప్పుడు ఎల్పీని ప్రతిపక్ష హోదాను విలీనం చేసిర్రు అక్కడ. అప్పుడు ఎలక్షన్ వచ్చే ఛాన్స్ లేదు, ప్రతిపక్ష హోదా మన ఎల్పీ విలీనం అయితే ఎలక్షన్ వచ్చే ఛాన్స్ లేదు. ఇప్పుడు ఇక్కడ జరగట్లేదు కాబట్టి ఇరవై ఆరు మంది అంటే పదహారు మంది, ఇంకా పదహారు మంది పోవాలి కాబట్టి అది జరగట్లేదు కాబట్టి ఒక మూడు నెలల్లో రాజీనామాలు చేసి మూడు నాలుగు నెలల్లో అయింది కాబట్టి వీళ్ళు కోర్టుకి ఎక్కిర్రు ఆల్రెడీ, సుప్రీం హైకోర్టుకి ఎక్కిర్రు BRS పార్టీ వల్ల. హైకోర్టులో ఉన్నది దానం నాగేందర్ గారి పైన ఇప్పటికీ నాలుగు సార్లు ఇయరింగ్స్ వచ్చి ఇయరింగ్ వచ్చింది కేసు. మళ్ళీ రేపో ఎల్లుండో మళ్ళీ గురువారమో ఎప్పుడో ఇయరింగ్ ఉంది. ఈ విధంగా నాలుగు సార్లు వచ్చింది కాబట్టి హైకోర్టు డిసిషన్ తర్వాత వీళ్ళు నేరుగా ఎక్కడ వెళ్తారు? ఇప్పుడు హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు పోయే అవకాశం ఉంది, సుప్రీం కోర్టు పోయే అవకాశం ఉంది. ఈ ఇక్కడ పోతే ఇక్కడ పోతే నేను ఏం చేస్తా సుప్రీంకోర్టు? మళ్ళీ మణిపూర్లో జరిగిందే స్పీకర్ గారికే చెప్ప చెప్తే వన్ వీక్లో అక్కడ ఎట్లా జరిగింది ఇక్కడ కూడా అది సచ్చినట్టు యాక్షన్, ఇంకోటి ఇంకోటి లేదు అక్కడ స్పీకర్ గారు ఇంకోటి ఇంకోటి లేనే లేదు. కాబట్టి ఇది జరగబోయేది ఇది. కాబట్టి కేసీఆర్ గారు అప్పుడు చేసిర్రు, రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు చేస్తారు అంటే కేసీఆర్ గారు అప్పుడు చేసిర్రు, ఎట్లా చేసిర్రు? ఒకటేసారి వాళ్ళు వచ్చిర్రు, లెటర్ రాసిర్రు, స్పీకర్ గారు ఇచ్చారు, మేము మర్జ్ అవుతున్నాం అని చెప్పేసి చెప్పారు. మరి ఇక్కడ టూ బై థర్డ్ అప్పుడు జరిగింది, ఇక్కడ టూ బై థర్డ్ అనే మెజారిటీ ఇక్కడ జరగట్లేదు కదా. కాబట్టి ఎలక్షన్ వచ్చే అవసరం కనిపి ఆ ఎలక్షన్ వచ్చే అవకాశాలు నిండుగా కనిపిస్తున్నాయి. వందకు వంద శాతం ఎలక్షన్లు వచ్చే అవకాశం కనిపిస్తున్నాయి. ఈ ఎలక్షన్లో BRS పార్టీ ఇక్కడ BRS పార్టీ లాభ పొందే ఛాన్స్ మాత్రం నూటికి నూరు శాతం కనిపిస్తుంది. దీంతో ఈ ప్రభుత్వానికి వ్యతిరేకత వ్యతిరేకత అనవచ్చు, లేకుంటే ఇంకోటి ఇంకోటి వచ్చి ఎప్పటికీ వ్యతిరేకత వచ్చింది. నిరుద్యోగుల వ్యతిరేకత వచ్చింది, తర్వాత ఆరు గ్యారంటీల అమల్లో లేవు, తర్వాత ప్రజాపాలన అన్నారు, ప్రజాపాలన సరిగా లేదు. ఇవన్నీ వ్యతిరేకత మూటగట్టుకుంది కాబట్టి ఈ పది మంది మీద ఆ వ్యతిరేకత ఎఫెక్ట్ పడే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీద ఎంపీ ఎలక్షన్లు వచ్చింది, ఎం సీఎం తర్వాత ఎంపీ ఎలక్షన్లు వస్తే ఏం చేసిర్రు? అధికారంలో ఉన్ అధికారం పార్టీ అధికారంలో ఉంటే ఎనిమిదే గెలుచుకున్నారు వీళ్ళు, ఎనిమిది ఎంపీ సీట్లే గెలుచుకున్నారు. అంటే ఈ పదిలో మొత్తానికి పోయే అవకాశం కనిపిస్తుంది.
ఇక్కడ పదహారు పదహారు సీట్లలో పదిహేడు సీట్లలో మీరు ఎనిమిదే గెలుచుకున్నారంటే మీ మీద అప్పటికి వ్యతిరేకత వచ్చింది కాబట్టి ఎనిమిదే ఇచ్చారు. ఇప్పుడు పూర్తిగా ఇంకా ఇంకా వ్యతిరేకత పెరిగింది కాబట్టి ఈ పది BRS పార్టీకి లాభ పొందే లాభం జరిగేటట్టు ఇప్పటికి బీజేపీ కూడా అనౌన్స్ చేసి ఏం చేసింది బీజేపీ? బీజేపీ పార్టీ ఏం చేసింది? మీరు రాజీనామా చేసి మా పార్టీలోకి రండి అని చాలా క్లియర్గా చెప్పారు. మీరు రాజీనామా చేసి మా పార్టీలో, కాబట్టి బీజేపీకి పోయే ఛాన్స్ లేదు. కాంగ్రెస్ పార్టీలో పోయే ఛాన్స్ ఉంది. కానీ పదహారు మంది పోయే ఛాన్స్ పదహారు మంది పోయే మాత్రం కనిపిస్తలేరు ఇప్పుడున్న పేర్లలో మీకు ఏవైతే చెప్పినో. కాబట్టి ఈ విధంగా హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణలో మళ్ళీ ఉప ఎన్నిక రాక తప్పదేమో అని అనిపిస్తుంది. ఇది విశ్లేషకులు విశ్లేషకులు చెప్తున్నమాట. నేను కూడా చూస్తే ఈ విధంగా వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి మిత్రులారా. ఇది ఈరోజు అంశం. నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు.